నమస్తే రైతన్నలారా, పండించే రైతు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటంటే, మనం కలుపు మందు ఎప్పుడు స్ప్రే చేయాలి, ఎలాంటి కలుపుకి ఎలాంటి కలుపు మందు స్ప్రే చేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది, అసలు కలుపు మందు ఎప్పుడు వాడాలి అనే చాలామంది రైతులకు తెలియకుండా ఉన్నది. దీని గురించి నేను క్షుణ్ణంగా ఈ వీడియోలో చెప్తాను, వినండి. అసలు కలుపు మందు అనేది కలుపు మొలిచిన తర్వాత 3 నుంచి 4 ఆకుల దశలో ఉన్న టైంలో కలుపు మందు స్ప్రే చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. అది మీకు గడ్డి జాతి కలుపు చాలా ఎక్కువగా ఉంది పొలంలో, వేరే ఎలాంటి కలుపు లేదు, గడ్డి జాతి ఇదే ఉన్నది, వెడల్పు ఆకు ఉన్నది అని అనుకున్నప్పుడు మీరు ఎలాంటి మందు వాడాలంటే ఫీజీఫ్లెక్స్. అందరు చాలామందికి రైతు తెలుసు, ఫీజీఫ్లెక్స్ వాడండి. అది ఎప్పుడు వాడాలి అంటే భూమికి తేమ ఖచ్చితంగా ఇవ్వండి. రైతు చాలా వరకు పంట నష్టపోయేది ఏ టైంలో అంటే ఈ కలుపు మందు స్ప్రే చేసే టైంలోనే. ఏమవుతుందంటే చాలామంది రైతులు లైట్గా తేమ అంటే అసలు భూమిలో తేమ ఉండి లేని టైంలోనే తేమ ఇస్తారు. తేమ లైట్గా ఉన్నప్పుడే మీరు కలుపు మందు స్ప్రే చేస్తుంటారు. కానీ కొంచెం కలుపు మందు స్ప్రే చేసేటప్పుడు కొంచెం భూమి పదన ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం కలుపు మందు స్ప్రే చేసినాక చెట్టుకు డ్యామేజ్ జరగదు. చెట్టు చిగురులు కానీ చెట్టు ఆకులు కానీ ఎక్కడైనా మందు ఎక్కువ డోసు పడినా ఎండిపోవడం జరగదు. అదే కలుపు మందు స్ప్రే చేస్తే తడి లేదనుకో చెట్టు పూర్తిగా చాలా డ్యామేజ్ జరుగుతుంది. దానివల్ల చెట్టు గ్రోతింగ్ అనేది చాలా వెనకకి వెళ్ళిపోతుంది. దానివల్ల మనం గ్రోత్ ప్రోడక్ట్స్ కొట్టవలసి వస్తుంది. అన్ని ఇబ్బందులు ఉంటుంది. ఏంటంటే నేను చెప్పే విషయం ఏంటంటే 18 రోజుల నుంచి 26 రోజుల లోపే కలుపు మందు స్ప్రే చేసుకోండి. ఇది చాలా ముఖ్యమైన రోజులు. ఎందుకంటే చెట్టు ఎప్పుడైతే కలుపు మందు స్ప్రే చేసిన తర్వాత పెసర కానీ మినుము కానీ 25 డేస్ తర్వాత నుంచే గ్రోత్ అనేది చాలా ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది. మనం ఏం చేయాలి, భూమికి తడి ఇవ్వండి. తడి ఇచ్చి మందు స్ప్రే చేయండి. ఫీజు ఫ్లెక్స్ కానీ, షాకిద్ కానీ, హ్యాచ్మ్యాన్ కానీ చాలా రకాలు ఉన్నాయి. మంచి మంచి పటేల కానీ, హైరిష్ కానీ. మనం గడ్డి మందు స్ప్రే చేసేటప్పుడు మనకు గడ్డి కాకుండా వేరే చెట్లు వరి ఉంది ఇది ఉంది అనుకున్నప్పుడు షాకేద్ అది 400 గ్రామ్స్ అది దొరుకుతుంది. దాంతోపాటు ఫీజు ఫ్లెక్స్ డోస్ తక్కువ చేయండి. ఇది ఒకటేమో పూర్తిగా డోస్ ఫుల్ వేయండి, ఒకటేమో హాఫ్ డోస్ వేయండి. ఏదైనా రెండు కలిపేటప్పుడు రెండు కలుపులకు నివారణకు చేసేటప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ చేయడం వల్ల మనకు చెట్టు డ్యామేజ్ కాదు. ఒకటి 400 గ్రామ్స్ వేస్తే ఒకటి మనం ఇది 200 వేసుకోండి. వేరే గడ్డికి మందు రెండు కలుపుకున్నప్పుడు ఒకటి వెడల్పాకులకు కానీ, ఒకటి గడ్డి కానీ, వరి జాతి వరి అలాంటిది తుంగ జాతి ఉన్నప్పుడు కానీ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ. డబుల్ డోస్ వేసేటప్పుడు ఒకటి ఎక్కువ కలుపుకోవాలి, ఒకటి తక్కువ కలుపుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే చెట్టుకు డ్యామేజ్ జరగదు, మీకున్న కలుపులన్నీ పోతాయి. మళ్ళీ ఏం చేయాలంటే కలుపు మందు చేసినాక 2-3 డేస్ టైంలో మీరు మంచి గ్రోత్ ప్రోడక్ట్స్ వాడండి. ఎందుకంటే కలుపు మందు అది ఎంత మనం జాగ్రత్తలు తీసుకొని స్ప్రే చేసినా చెట్టు అనేది ఖచ్చితంగా కొంచెం వెనకకి వెళ్తుంది. మనం వెనకకి వెళ్ళినప్పుడు మనం ఎక్కువ దిగుబడి తీసుకోవాలంటే మళ్ళీ మనం చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఆ టైంలో మనం ఏం చేయాలి, గ్రోత్ ప్రొడక్ట్స్ వాడండి. తక్కువ రేట్లో వచ్చేది గ్రోత్ ప్రొడక్ట్స్ చాలా ఉన్నాయి, కానీ మంచి రిజల్ట్ వచ్చేది నేను చూపిస్తాను చూడండి. మీకు తక్కువ రేటు, ఎక్కువ రేట్లో అవసరం లేదు, తక్కువ రేట్లో బయోవిటా సివీడ్ గ్రోత్ అనేది బ్రహ్మాండంగా వస్తుందండి. ఇది వాడడం వల్ల మనం కలుపు మందు స్ప్రే చేసినాక 2-3 రోజులకు ఈ మందు స్ప్రే చేయడం వల్ల మనకు బ్రాంచెస్ అనేది విపరీతంగా వస్తుంది. చెట్టు గ్రోత్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఫుల్గా హైట్గా వస్తుంది. ఫ్లవరింగ్ టైంలో విన్నా మంచి గ్రోత్, మంచి ఫ్లవర్ వస్తుంది. ఇది వాడండి. ఇది 750 పడుతుంది 1 లీటర్. 3 ఎకరాలకు స్ప్రే చేసుకోండి, నెంబర్ 1 రిజల్ట్ వస్తుంది. అది ఫ్రెండ్స్. ఇంకా పూత టైంలో కానీ మిగతా డేస్లో ఎలాంటి మందులు స్ప్రే చేయాలి తక్కువ ఖర్చులో అనేది మంచి నెంబర్ 1 క్వాలిటీ మందులు తక్కువ రేట్లో మంచి రిజల్ట్ ఇచ్చే మందులు చెప్తాను. నా ఛానల్, నా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై కిసాన్.